హాయ్ అండి, మీ విజయలక్ష్మి అండి. మీరు మన ఛానల్ ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఈరోజు మా మనవరాలు పుట్టినరోజు ఉందండి. పుట్టినరోజుది చిన్న మినీ వీడియో అట్లా పెడతాను. మీ అందరి ఆశీర్వాదాలు కూడా నాకు కావాలి. చిన్నగా ఇంట్లో మట్టిగా చేసినామండి. కాకుండా మీరు లేకుంటే ఎట్లా, అందుకు మీకు నేను వీడియో పెడతానండి. బాయ్ అండి. మీరందరూ కూడా ఆశీర్వదించాలి.
ఇది ఉంచుకుంటా, ఇది కావాలి నాకు. ఈ స్టిక్కరా డైరెక్ట్. అయితే ఎంత బ్రెయిన్లెస్ పీపుల్ ఉన్నారు.
What is these? Three cameras.
Reaction, reaction.
ఏంటిది?
Mara 5.
4 3 2
Count down స్లోగా చేయి.
నువ్వు దీనా ఇది
వద్దు.
5
రావట్లేదా?
4.
ఇంత దరిద్రంగా ఎవరైనా పెడతారా?
ఒక నిమిషం అయిపోయింది నువ్వు తీసేలోగా, ఇంకా తీయలే.
తీసింది.
అబ్బా, నా చేతులు నొత్తాను ఈడ పెట్టి పెట్టి మరి నువ్వైతే తీస్తావు.
అబ్బా.
అరే, ఆ ఇన్స్ట్రక్షన్స్ ఎవరు చదవమన్నారు?
Pink colour.
On చేయి.
ఇదా?
ఎట్లా ఆన్ చేయాలని అడుగుతావు ఇప్పుడు.
కాదు కాదు, పవర్ ఆన్ బటన్ ఉంది.
ఏడున్నది ఎదుగుతా. వా, welcome.
అదేంటో చెప్పురా వీళ్ళకి.
కెమెరా.
కాదు, పోలరాయిడ్ కెమెరా అని చెప్పు.
పోలరాయిడ్.
Take picture. Central AC పెట్టు చాలు. కత్తేదమ్మా.
తెచ్చినా నువ్వు.
మీద.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear, happy birthday to you, many greeting to you, may God bless you.